హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Rajamouli Baahubali the epic October ముప్పై ఒకటిన విడుదల కానుంది. వంద కోట్ల రూపాయలు లక్ష్యంతో వస్తున్న ఈ చిత్రంపై అభిమానులు భారీ అంచనాలతో ఉన్నారు. అయితే మొంథా తుఫాను, భారీ వర్షాలు రీ రిలీజ్కు అడ్డంకిగా మారడంతో ప్రభాస్ కూడా ఈ భయం నుండి కాపాడలేడని చర్చ జరుగుతోంది. దర్శకధీరుడు రాజమౌళి మరోసారి బాహుబలి మూవీతో ప్రేక్షకుల ముందుకు వస్తున్న విషయానికి తెలిసిందే. గతంలో వచ్చిన బాహుబలి ఒకటి రెండు భాగాలను ఒకటిగా కలిపి ఇప్పుడు Bahubali the epic పేరుతో అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన ప్రపంచవ్యాప్తంగా బిగ్ స్క్రీన్పై రిలీజ్ చేస్తున్నారు. ఈ బాహుబలి నుండి ట్రైలర్ కూడా రిలీజ్ చేసిన విషయానికి తెలిసిందే. మరోవైపు ఈ సినిమా రన్ టైము తెల్లవారుజాము నాలుగుకు ఇరవై నిమిషాలు గంటలని నిర్మాత Shobu Yarlagadda ఇటీవలే వెల్లడించారు. బాహుబలి ఒకటి ముగిసాక ఇంటర్వెల్ అని, ఆ తర్వాత బాహుబలి రెండు ఉంటుందని కూడా ఆమె స్పష్టం చేశారు. సీనియర్ ఎన్టీఆర్ దానవీరశూరకర్ణ సినిమా తర్వాత ఎక్కువ నిడివి ఉన్న సినిమాల జాబితాలో Bahubali the epic కూడా చేరనుంది అని ఆమె స్పష్టం చేశారు. అంతేకాదు, ఈ చిత్రంలో ఒక సర్ప్రైజ్ కూడా ఉంటుంది అని చెప్పి అంచనాలు పెంచిన ఆమె బాహుబలి డాక్యుమెంటరీ ఈ ఏడాది ఆఖరున ఓటీటీలో స్ట్రీమింగ్కి రావచ్చు అని కూడా స్పష్టం చేసింది. ఇకపోతే బాహుబలి ఒకటి, రెండు చిత్రాలు ఏ రేంజ్లో కలెక్షన్స్ వసూలు చేశాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇండియన్ బాక్సాఫీస్ వద్ద అత్యధిక కలెక్షన్స్ వసూలు చేసిన చిత్రాలుగా ఇవి నిలిచాయి. అందులో భాగంగానే ఇప్పుడు రెండు సినిమాలను ఒకే సినిమాగా చేసి రిలీజ్ చేస్తుండడంతో ఖచ్చితంగా వంద కోట్ల క్లబ్లో చేరుతుందని ఇటు అభిమానులే కాదు అటు మేకర్స్ కూడా చాలా ధీమా వ్యక్తం చేసిన విషయానికి తెలిసిందే. కానీ ఇప్పుడు ఈ బాహుబలి మూవీకి కొత్త భయం చుట్టుకుంది అని చెప్పవచ్చు. ఇకపోతే ఈ భయం నుండి ప్రభాస్ కూడా కాపాడలేడు అనే అభిప్రాయాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. మరి అసలు విషయానికి ఏమిటో ఇప్పుడు చూద్దాం. తొమ్మిది మాధురి శ్రీజ ఆ నోళ్ల మోతను భరించాల్సిందేనా మొంథా తుఫాన్? ప్రస్తుతం ఈ తుఫాను ఎఫెక్ట్ ఏ రేంజ్లో ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అయితే ఈ తుఫాను ఎఫెక్ట్ ఇప్పుడు Bahubali the epic పై పడనున్నట్లు కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ సినిమా రీ రిలీజ్కి వర్షం అడ్డంకిగా మారిపోయింది అని చెప్పవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా సరే భీకరమైన వర్షాలు ప్రజలను బయటకు రానివ్వడం లేదు. ఒక ఆంధ్రాలోనే కాదు అటు నైజాం ఏరియాలో కూడా ఎడతెరపని వర్షాలు పడుతున్నాయి. ప్రభాస్ సినిమాలంటే ఎక్కువగా చూసే ఉత్తరాంధ్రలో కూడా అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. పైగా ఈ చిత్రం విడుదల సమయంలో ఎటువంటి హాలిడేస్ కూడా లేవు. అందుకే అటు వర్షం ప్రభావం, ఇటు సెలవులు లేకపోవడం రెండు కూడా సినిమా కలెక్షన్లపై దెబ్బ పడేలా చేస్తున్నాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి ప్రభాస్ పట్టు ఉన్న కోస్తా ఆంధ్రాలో కూడా ఈ తుఫాన్ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. అక్కడ వర్షాలు ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయి. కాబట్టి ప్రభాస్కి పట్టు ఉన్న ప్రాంతంలో కూడా కలెక్షన్లు పెద్దగా రాకపోవచ్చు అని తెలుస్తోంది.
ఏది ఏమైనా సరిగ్గా ఒక మంచి సమయాన్ని ఎంచుకుని విడుదల చేయాలనుకున్న సమయంలోనే ఈ మొంథా తుఫాను భారీ ఎఫెక్ట్ చూపించబోతుందని స్పష్టం అవుతుంది. ఇకపోతే అక్టోబర్ ముప్పై ఒకటిన అనగా అదే రోజు రవితేజ Mass Jathara రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ బాహుబలికి ఉన్న క్రేజ్ను బట్టి వీరు ఒక రోజు వెనుకడుగు వేశారు. కాబట్టి Mass Jathara నవంబర్ ఒకటిన రిలీజ్ కాబోతోంది. అయితే ఈ Mass Jathara సినిమా బాహుబలికి ఏమాత్రం అడ్డం పడదు. అయితే ఇప్పుడు ఎక్కువగా వర్షాల కారణంగానే కలెక్షన్లు భారీగా తగ్గిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తంగా Bahubali the epic re రిలీజ్పై భారీ అంచనాలున్నప్పటికీ మొంథా తుఫాను వల్ల ఏర్పడిన ప్రతికూల వాతావరణం కలవరపెడుతోంది. ఈ ప్రకృతి ప్రకోపం బాక్సాఫీస్ వసూళ్లపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం.